Ravi Shines YouTube channel వీక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం దక్షిణ భారత చలనచిత్ర రంగంలో అన్ని భాషలలో దాదాపు 250 చిత్రాలలో తన అద్భుతమైన నటనను ప్రదర్శించి గొప్ప గుర్తింపు తెచ్చుకున్న విలక్షణమైన నటుడు sarath babu గారి గురించి తెలుసుకుందాం. sarath babu గారి అసలు పేరు సత్యనారాయణ దీక్షిత్. 1951 జూలై 31న శ్రీకాకుళం జిల్లా ఆముదాల వలసలో జన్మించారు. రామ విజేత సంస్థ వారు సినీ రంగానికి పరిచయం చేస్తూ ఈయన పేరును శరత్ బాబుగా మార్చారు. 1973లో వారు నిర్మించిన రామరాజ్యం అనే సినిమాతో హీరోగా Telugu తెరకు పరిచయం అయ్యారు. ఈ సినిమా విజయం కాకపోవడంతో మళ్ళీ హీరోగా అవకాశాలు రాలేదు. ఆ తర్వాత సింగీతం శ్రీనివాసరావు గారి దర్శకత్వంలో వచ్చిన పంతులమ్మ, అమెరికా అమ్మాయి వంటి సినిమాల్లో నటించారు. 1977లో కె బాలచందర్ శిష్యులు ఈరంకి శర్మ దర్శకత్వంలో వచ్చిన చిలకమ్మ చెప్పింది చిత్రంలో నటించారు. 1980వ దశకంలో Telugu సినీ లోకంలో sarath babu గారికి గొప్ప విలక్షణ నటుడిగా గుర్తింపు లభించింది. ఆ తర్వాత ఎం రోసిరాజు గారి దర్శకత్వంలో వచ్చిన కలియుగ దైవం అనే చిత్రంలో ఊర్వశి శారదా గారికి జోడీగా నటించారు. ఆ చిత్రంలో ఆయన పాత్ర మొదట నాస్తికత్వంతో కూడుకున్నది. ఆ పాత్రలో ఆయన గొప్పగా లీనమై నటించారు. ఈ చిత్రం సూపర్ హిట్ అయ్యి ఆయనకి మంచి పేరు తెచ్చిపెట్టింది. sarath babu గారు సినిమాలలో నిలదొక్కుకోవడానికి ప్రయత్నిస్తున్న రోజుల్లోనే అప్పటికే Telugu సినీ రంగంలో హాస్య నటిగా సుస్థిర స్థానాన్ని సంపాదించుకున్న ప్రముఖ నటి రమాప్రభ గారిని ప్రేమ వివాహం చేసుకున్నారు. ఆమె ఈయన కంటే 4 ఏళ్లు పెద్దవారు. వీరి వివాహం 14 ఏళ్ల తరువాత అంతమయ్యింది. కొన్ని కారణాల వల్ల వీళ్ళు విడాకులు తీసుకున్నారు. 2007లో ఒక ఇంటర్వ్యూలో రమాప్రభ గారు, నేను ఆసరా కోసం పెళ్లి చేసుకుంటే ఆయన అవసరానికి పెళ్లి చేసుకున్నాడు అని, తమది పరస్పర అవకాశవాదపు పెళ్లి అని ఆమె చెప్పుకొచ్చారు. sarath babu గారు కలియుగ దైవం, కన్యవయసు, నోము, పల్లెసీమ, మరో చరిత్ర, సీతాకోకచిలుక, అమరజీవి, తాయారమ్మ బంగారయ్య, సితార, కాంచనగంగ, స్వాతి, అన్వేషణ, స్వాతిముత్యం, హలో బ్రదర్, మగధీర ఇలా ఎన్నో సినిమాలలో తన విలక్షణమైన నటనతో Telugu ప్రేక్షకులను అరలించారు. sarath babu గారు తమిళ, కన్నడ భాషలలో కూడా ఎన్నో గొప్ప చిత్రాలలో నటించి గొప్ప పేరు సంపాదించుకున్నారు. సీతాకోకచిలుక, ఓ భార్య కథ, నీరాజనం సినిమాలకు నంది అవార్డులు అందుకున్నారు.
తమిళ ప్రేక్షకులకు sarath babu గారు అంటే గొప్ప అభిమానం. అక్కడ గొప్ప పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్నారు. ముల్లుం మలరుం, నెట్రిక్కన్, వేలక్కారన్, అన్నామలై, ముత్తు ఇలా ఎన్నో బ్లాక్ బస్టర్ సినిమాల్లో నటించారు. ఇలా అన్ని భాషలలో కలిపి 250 చిత్రాలపై నటించి విలక్షణ నట చక్రవర్తి sarath babu గారు దురదృష్టవశాత్తు శరీరంలోని అన్ని అవయవాలు చెడిపోవడంతో 2023 మే నెల 22వ తేదీన హైదరాబాదులోని ఒక ప్రైవేట్ హాస్పిటల్లో మరణించారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా రవి షైన్స్ యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.